వామ్మో, ఏమి ఎండలివి! అడుగు బయట పెట్టాలంటేనే భయమేస్తోంది. ప్రస్తుతం ప్రతి ఇంట్లో వినిపిస్తున్న మాటే ఇది. అయినా బయటకు వెళ్లకుండా ఇంట్లోనే కూర్చోవడం అందరికీ సాధ్యం కాదు కదా. అలాగని వెళ్తే నడినెత్తిన సూర్యుడు బగబగమంటాడు. దీంతో ఒంట్లో నీరంతా చెమట రూపంలో పోయి నీరసం వచ్చేస్తుంది. ఇలాంటప్పుడే కొన్నిసార్లు కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు. ఇదంతా ఒక ఎత్తైతే ఈ ఎండలకు వడదెబ్బ తగులుతుంది. ఇప్పటికీ కొన్ని చోట్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళ గురించి వార్తల్లో కూడా చూస్తున్నాం. రాబోయేది మే నెల. అప్పుడు ఇక ఎండలు ఎలా మండిపోతాయో ఊహించుకోవచ్చు. కాబట్టి వడదెబ్బకు గురి కాకుండా, అసలు ఎండ బారిన పడి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఎండలో ఎక్కువసేపు ఉండడం లేదా పని చేయడం వల్ల వడదెబ్బకు గురయ్యే ప్రమాదం ఉంది. దీన్ని ఎలా గుర్తించాలంటే, సాధారణంగా మన బాడీ టెంపరేచర్ దాదాపు తొంభై ఎనిమిది ఫారెన్ హీట్ ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉంటే జ్వరం వచ్చినట్లు గుర్తిస్తాం. అప్పుడు ఒళ్ళంతా కాలిపోతూ ఉంటుంది. అయితే వడదెబ్బకు గురైతే బాడీ టెంపరేచర్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా వేసవిలో మన బాడీ టెంపరేచర్ నూట నాలుగు ఫారెన్ హీట్కు పైన ఉంటే దాన్ని సన్ స్ట్రోక్గా పరిగణిస్తాం. సాధారణంగా మన శరీరంలో ఏదైనా సమస్య లేదా ఇబ్బంది తలెత్తితే వెంటనే దాని తాలూకా లక్షణాలు బయటపడతాయి. అలానే వడదెబ్బకు గురైనప్పుడు కూడా కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ఆ లక్షణాలు ఏంటంటే, చర్మం పొడిబారుతోంది, బీపీ లెవెల్స్ తగ్గుతాయి. వడదెబ్బ తగిలినప్పుడు మొదటగా చేయవలసిన పని ఏంటంటే ఆ వ్యక్తిని నీడలోకి తీసుకువెళ్ళాలి. వాళ్ళు స్పృహలో ఉంటే ఏవైనా లిక్విడ్స్ కానీ ఫ్లూయిడ్స్ వంటివి కానీ ఇవ్వాలి. తరువాత చల్లగా ఉన్న నీటి తొట్టిలో కూర్చోబెట్టాలి. ఇవేవీ అందుబాటులో లేని పరిస్థితిలో ఆ వ్యక్తిని దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తీసుకువెళ్ళాలి. అప్పుడు ఐవీ ఫ్లూయిడ్స్, మెడికేషన్స్ వంటివి డాక్టర్ల పర్యవేక్షణలో జరుగుతాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.